అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లా, వార్షిక దినోత్సవం మరియు సర్టిఫికేట్ పంపిణీ అన్వారుల్ ఇస్లాం లిల్ బనాత్ మహిళల కోసం నిర్వహించబడుతుందని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాము. ఇన్షాల్లా ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు తొమ్మిది గంటలకు బస్రవి ఫంక్షన్ హాల్లో మదర్సా ట్యాంక్ బండ్ ర్యాంప్ పక్కన మహబూబ్ నగర్లో జరుపుకుంటున్నాం. దీనిని పాఠశాల వ్యవస్థాపకుడు మరియు డైరెక్టరు మౌలానా ముఫ్తీ రహమతుల్లా ఖాద్రి మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఫాజిలా ఆఫ్రిన్ సయ్యదాని సాహెబా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ముఫక్కిరు ఇస్లాము జైనుల్ ఫుఖహా హజరత్ అల్లామా మౌలానా ముఫ్తీ మొహమ్మద్ ఖలీల్ అహ్మద్ అమీరు జామి నిజామియా మరియు తాజుల్ ఉలమా జియాయే మిల్లత్ హజరత్ అల్లామా మౌలానా ముఫ్తీ సయ్యద్ జియావుద్దీన్ నక్షబందీ సహాబు ఖిబ్లా షేఖుల్ ఫిఖహ వసదర్ ముఫ్తీయు జామియా నిజామియా. పాల్గొనే వారికి ఆహారం అందించబడుతుంది. మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.